ఫ్రెండ్స్, టీడీపీ టాప్ నేత రాజీనామా తీవ్ర షాక్లో చంద్రబాబు. ఈ విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ విషయాన్ని మనం చాలా మందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. అదేవిధంగా టీడీపీ టాప్ నేత ఎందుకు రాజీనామా చేశారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. అధికారంలోకి వచ్చి ఏడాది కూడా కాకముందే అనూహ్య షాక్ తగిలింది. వ్యక్తిగత కారణాలతో నేను తెలుగుదేశం పార్టీ ప్రాథమిక సభ్యత్వం, జాతీయ అధికార ప్రతినిధి హోదా మరియు A P state fibre net limited chairman పదవి నుండి రాజీనామా చేస్తున్నాను. మీరు నాపై ఉంచిన విశ్వాసానికి, అందించిన మద్దతుకు మరియు నాకు ఈ కీలకమైన బాధ్యతలను నిర్వహించే అవకాశం కల్పించినందుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ మరింత బలంగా ఎదిగి ప్రజాసేవలో ముందుండాలని ఆకాంక్షిస్తున్నాను. ఇక మీదట పూర్తిగా న్యాయవాద వృత్తిలో కొనసాగుతాను మరియు భవిష్యత్తులో ఎటువంటి రాజకీయ పార్టీలో చేరే ఉద్దేశం లేదు అని రాజీనామా లేఖలో జీవి రెడ్డి పేర్కొన్నారు. అయితే ఏపీ ఫైబర్ అయితే ఏపీ ఫైబర్ నెట్ చైర్మన్ పదవికి టీడీపీ ప్రాథమిక సభ్యత్వానికి జీవి రెడ్డి రాజీనామా చేశారు. ఈ మేరకు సోమవారం తన రాజీనామా లేఖ పార్టీ అధిష్టానానికి పంపించారు. లేఖలో పలు కీలక అంశాలు ప్రస్తావించారు. ఈ విధంగా లెటర్లు అయితే రాయడం జరిగింది. ఆయన అయితే పార్టీ కార్యాలయానికి తన రాజీనామా లెటర్ అయితే సమర్పించడం జరిగింది. ఫ్రెండ్స్, ఇటువంటి latest అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.